ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి బంధువులు ఎవరైతే ఉన్నారో వారందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే నాకు అందివ్వండి. ఇక బాబా గారు ఈరోజు సాయి మాటగా ఏం పలికించబోతున్నారు అంటే, ఈరోజైతే బాబా గారు ఒక మంచి సందేశంతో వచ్చారండి. అదేంటి అంటే, బిడ్డ, నువ్వు అభిమానించే బంధంతో నీ జీవితం తీయగా ఉంటుంది తల్లి. నా మాట విను, నీకు అంతా అర్థమవుతుంది, ఆనందిస్తావు అని చెప్పి బాబాగారైతే ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చారండి. అది ఏంటి, ఎలాంటి సందేశం అనేది ఆయన మాటల్లోనే విందామా మరి. మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, చాలా అద్భుతంగా చెప్తారు. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. ఆఖరిసారిగా అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ట్రై చేయండి. రిజల్ట్ అయితే 100కి 1000% పక్కా ఇస్తారు. అది కూడా ఎలాంటి సమస్యలకైనా కూడా పర్మనెంట్ సొల్యూషన్ అన్నది ఖచ్చితంగా చూపిస్తారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించి ఇచ్చేస్తారు. ఒక రకంగా వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మంచి రిజల్ట్ అయితే మీరు తప్పకుండా పొందుతారు. మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ మీరైతే పోగొట్టుకుంటారు అని ఖచ్చితంగా నేనైతే చెప్పగలను. తల్లి, ఈరోజు నేను చెప్పబోయే మాట కోసమే కదా నువ్వు ఎదురు చూస్తున్నావు. నీ జీవితంలో పూర్తి అర్హత గల బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతోంది, నిన్ను చేరుకోబోతోంది తల్లి. ఇక నుంచి నీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవబోతోంది బిడ్డ. ఇంకా అర్థం కాలేదా తల్లి? నేను చెప్పేది పూర్తిగా విను బిడ్డ. ప్రేమ కోసమే కదా నీ ఎదురుచూపు అంతా, ప్రేమ కోసమే కదా ఎదురు చూస్తున్నావు. నిజమైన అభిమానాన్నే కదా నువ్వు కోరుకుంటున్నావు. నువ్వు ఆశపడే బంధం కోసం ఎదురు చూస్తున్నావు కదా. నీ దీర్ఘకాలిక ఎదురుచూపులో ఫలించబోతున్నాయి తల్లి. నీ ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం రాబోతోంది బిడ్డ. నేను నీతోనే ఉన్నాను. నీ దారిలో నీకు నేను తోడుగానే వస్తున్నాను తల్లి. నేను చూపించిన దారిలోనే నువ్వు ప్రయాణించాలి తల్లి. అప్పుడే అందులో ఉన్న కష్ట నష్టాలు నీకు తెలుస్తాయి. నువ్వు ఎక్కడ తప్పు ఒప్పులు చేస్తున్నావో, ఎటు వెళ్ళాలో ఎటు వెళ్ళకూడదో అన్నది ప్రతి ఒక్కటి నేను దగ్గరుండి నీకు మార్గనిర్దేశనం చేస్తాను తల్లి.
నీ బాబా ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాడు. కొన్ని విషయాల్లో అయితే నీకు నువ్వే చేసుకోవాల్సి ఉంటుంది బిడ్డ. ముందడుగు తప్పకుండా వేయాల్సి వస్తుంది నీ అంతటా నువ్వే. ఒక పక్షి కూడా తన రెక్కలనే నమ్ముకుంటుంది. అలాగే నువ్వు కూడా నీకైన ధైర్యాన్ని నమ్ముకో, తప్పకుండా గెలుస్తావు. కింద పడ్డ వెంటనే లేచి నిలబడు. ఎవరో లేపుతారు అని ఎదురు చూడకు. నువ్వే లేవాలి తల్లి. నిన్ను పైకి లేపాలి అని చూసేవాళ్లకంటే నిన్ను తొక్కాలని చూసేవాళ్లే ఎక్కువ మంది ఉంటారు బిడ్డ. అందుకోసమే ఎవరో వచ్చి లేపుతారని, కింద పడ్డా నీకు ఎవరో వచ్చి చెయ్యి అందిస్తారని, చేతి సాయం అందిస్తారని ఎదురు చూడకు తల్లి. ఎవరి కోసమో, ఎవరి సహాయం కోసమో చేతులు చాచి వెళ్ళకు బిడ్డ. నువ్వు నువ్వుగానే పైకిలే. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. ఎప్పుడు మారుతుందో అని అనుకోవద్దు తల్లి, తప్పకుండా మారుతుందమ్మా. నన్ను నమ్ము. ఒక నమ్మకం అనేది ఉంటే గెలుపు నీ చుట్టూనే ఉంటుంది తల్లి. ఏదైనా సమస్య వస్తే నువ్వే సరిచేసుకోవాలి. కానీ అప్పటి వరకు కంగారు పడకు. నేను నీతో ఉన్నాను కదా, నేను నీతో ఉన్నాననే నమ్మకం అయితే నీకు ఉంది కదా. ఇప్పుడు నీ బాధ్యత నువ్వు నిర్వహించు తల్లి. నీకైనా ఒకరోజు నిన్ను వెతుక్కుంటూ తప్పకుండా వస్తుంది. నీ అభిమానాన్ని, ప్రేమను ఎవరూ అర్థం చేసుకోలేదు. ఎవరైనా నాతో ప్రేమగా మాట్లాడినా అభిమానం చూపిస్తే బాగుండు అని అనుకుంటున్నావు కదా. ఎన్నో మోసాలు, ఎన్నో ద్రోహాలు, ఎన్నో హేళనలను అన్నీ చూసావు కదా తల్లి. ఇక ఎవరిని నమ్మాలి అని నీలో నువ్వే కుమిలిపోతున్నావు కదా. నాకు ఎవరూ వద్దు, ఇక మీదట నాకు ఎవరూ వద్దు బాబా, నువ్వుంటే చాలు అంటూ నీ బాధనంతా నాతో చెప్పుకున్నావు కదా బిడ్డ. నేను నీ జీవితంలో నీతోనే ఎప్పుడూ ఉంటానమ్మా. నువ్వు సరే అన్నా వద్దన్నా, నువ్వు నా దగ్గరికి వచ్చినా రాకపోయినా, నువ్వు నా నుండి దూరం జరిగినా సరే నేను నిన్ను వదలను బిడ్డ. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు. ఒక తండ్రిగా బాధ్యతగా నీ పక్కనే ఉంటాను. నీ ప్రతి కష్ట సుఖంలోనూ నీకు దగ్గరగానే ఉంటాను. కానీ నువ్వు ఎదురుచూసే బంధం కావాలని నీ మనసులో అయితే ఉంది. దానికోసమే నువ్వు మౌనంగా ఆశగా ఎదురుచూస్తున్నావు. నీ కష్టాల్లో నష్టాల్లో పాలు పంచుకోవటానికి ఒక బంధం వస్తే బాగుండో అని ఎదురుచూస్తున్నావు. నీ మనసులోని బాధలన్నీ పంచుకోవటానికి నీకు ఒక బంధం కావాలి తల్లి.
ఆ బంధం అవసరమవుతుంది. ఆ బంధం నా చెంత ఉంటే నేను సంతోషంగా ఉంటాను అని మనసులో అయితే అనుకుంటున్నావు కదా తల్లి. ఆ బంధాన్ని తప్పకుండా నీ దగ్గరకు అతి తొందరలోనే చేరుస్తున్నాను తల్లి. ఆ బంధం నీ జీవిత భాగస్వామి అవ్వచ్చు, నీ ఇంటి వారసుడు అవ్వచ్చు, లేకపోతే నీకు ఒక మంచి స్నేహ బంధం కూడా కావచ్చు. కానీ ఈ సమయంలో నువ్వు ఆనందపడుతూనే ఉంటావు. నిన్ను ఆనందపెట్టేలా ఒక బంధం అన్నది నీకు అవసరం పడుతుంది. నువ్వు ఎదురు చూస్తున్న బంధాన్ని, నీ మనసుకు సంతోషాన్ని కలిగించే బంధాన్ని నీకు నేను ఇవ్వబోతున్నాను. ఆ బంధం రాగానే నీ జీవితానికి ఒక అర్థం వస్తుంది తల్లి. ఇన్నాళ్ళు చీకటిలో ఉన్న నీ జీవితంలోకి ప్రకాశవంతమైన వెలుగు వస్తుంది. ఇన్నాళ్ళు బాధల్లో కష్టాల్లో జీవించిన నీకు ఇక మీదట ఆనందం అనే మాటలతో జీవిస్తావు. ఆనందాన్నిచ్చే బంధం ఒకటి నీ జీవితంలోకి రాబోతోంది తల్లి. నీకోసం ఎవరూ లేరని బాధపడుతున్నావు కదా, నా కోసం ఎవరూ లేరు, నేను ఒంటరిదాన్ని అని అనుకుంటున్నావు కదా తల్లి. నీ జీవితంలో నువ్వు ఎదురు చూడని సంతోషాలని నువ్వు చూస్తావు. నీకోసం సంతోషం రాబోతోంది తల్లి. నీకోసం సంతోషం రాబోతున్న సమయంలో ఇలా ఇంకా నువ్వు ఎందుకు దిగులు పడతావమ్మా? ఇంకా నీకు ఈ దిగులెందుకు బిడ్డా? జీవితం అంటే కష్ట సుఖాల కలయిక కదమ్మా. అది నువ్వు తెలుసుకున్నావు అంటే కష్టం వచ్చినప్పుడు కుంగిపోవటం, సుఖం వచ్చినప్పుడు పొంగిపోవటం అన్నది ఎప్పుడూ కూడా చెయ్యనే చెయ్యవు తల్లి. అంటే ఇందులో తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, కష్టం అనేది చాలా తొందరగా వస్తుంది, కానీ చాలా ఆలస్యంగా వెళుతుంది. అయితే సుఖం రావటానికి ఆలస్యం అవుతుంది, కానీ వచ్చిన తర్వాత నిన్ను ఎప్పటికీ వదిలి వెళ్ళదు తల్లి. ఈ విషయం నువ్వు అర్థం చేసుకోవాలి. సుఖం రావటానికి కొంత సమయమైతే పడుతుంది. ఒక్కసారి నీ జీవితంలోకి సుఖం అన్నది అడుగు పెట్టింది అంటే నిన్ను వదిలిపెట్టి మళ్ళీ వెళ్ళదు. కనుక మనం ఎంత ఓర్చుకుంటే జీవితం అన్నది అంత సంతోషంగా ఉంటుంది తల్లి. నీకు ఎప్పుడైనా నీ బంధంలో కష్టం వచ్చినప్పుడు ప్రశాంతంగా కూర్చో, కూర్చొని పరిశీలించు. నీ చుట్టుపక్కల ఉన్న ప్రపంచాన్ని పరిశీలిస్తే నీ బంధంలో ఉన్న సమస్య అన్నది చాలా చిన్నదిగా కనిపిస్తుంది నీకు. నీకంటే ఎంతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు తల్లి. వారి ముందు నీ కష్టం అన్నది చాలా చిన్నదిగా అనిపిస్తుంది నీకప్పుడు. కనుక మనం ఎంత ఓర్చుకుంటే మన జీవితంలో సంతోషం అన్నది అంతగా ఉంటుంది.
నువ్వు ఎంత బలంగా నిలబడ్డావు అన్నది ముఖ్యం తల్లి. అలాగే ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు కుటుంబ సభ్యులతో చక్కగా ఉండు. అంతేకాని కుటుంబ సభ్యులను పరాయి వారిలాగా అస్సలు చూడకు తల్లి. వారితో ఇంతకు ముందు కంటే ఇంకా బాగా వాళ్లకు దగ్గరగా ఉండటానికి ప్రయత్నించు. వాళ్ళకు దగ్గర అవ్వాలి కూడా. భార్య, బిడ్డలు, తల్లి, తండ్రులతో ఇంతకు ముందు కంటే కూడా ఇంకా బాగా గడపాలి వాళ్ళతో. ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా చిరునవ్వులు చిందిస్తూ ఉంటే కష్టానికి చిరునవ్వు అన్నది నచ్చదు కాబట్టి అది వెంటనే నిన్ను వదిలి పారిపోతుంది బిడ్డ. అలా పారిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు నీకు ఇబ్బంది వచ్చింది కదా అని నువ్వు ఎవరితోనూ మాట్లాడకుండా అందరి మీద చిరాకు పడుతూ ఇంట్లో తిరుగుతూ ఉంటే మనశ్శాంతికి కరువైపోతుంది తల్లి. నీకు, ఇంట్లో వాళ్లకు కూడా ఇంట్లో ప్రశాంతత అన్నదే లేకుండా పోతుంది. నువ్వు అడిగిన ప్రతిదీ కూడా నీకు నేను అందిస్తాను. అలాగే నీ జీవితానికి ఏది అవసరమో అవన్నీ కూడా నేను నీకు సమకూరుస్తాను. నువ్వు ఎలాంటి ప్రతికూల ఆలోచనలు కూడా చెయ్యకు బిడ్డ. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండటానికి మాత్రమే ప్రయత్నించు. ఖచ్చితంగా విజయం సాధిస్తావు తల్లి. ఎప్పుడు ఇస్తావు బాబా అవన్నీ అని అడుగుతున్నావు కదా, అన్నీ సిద్ధంగానే ఉన్నాయి తల్లి. నీ సమయం నీకు రావాలని ఎదురుచూస్తున్న ఆ సమయం ఇప్పుడు వచ్చింది. అన్నీ తీసుకొచ్చి నీ దోసిట్లో పోస్తానమ్మా. త్వరలోనే అన్నీ నీకు చేరుతాయి. ఇంతవరకు పడిన కష్టానికి తెరపడింది. నువ్వు చేసిన పాపకర్మలన్నీ పోయే సమయం వచ్చేసింది తల్లి. ఇక మీదట నువ్వు చేసిన పుణ్యకర్మల ఫలితము మాత్రమే నువ్వు అందుకుంటావు. పాపపు కర్మల వల్ల నువ్వు ఎంతగా ఇబ్బంది పడ్డావో, ఎన్ని కష్టాలు అవమానాలు ఎదుర్కొన్నావో, ఎంత పేదరికాన్ని అనుభవించావో, ఆర్థికంగా ఎంత నష్టం చవి చూసావో, ఎంతగా అప్పుల పాలైపోయావో, అందరిలో ఎలా హేళన అయ్యావో, నీ కుటుంబం ఎన్ని ఇబ్బందులు పడిందో అవన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నాను తల్లి. ఇక నీకు రావాల్సిన సమయాన నీకు తప్పకుండా నేను అన్నీ అందిస్తానమ్మా. నీకు రావాల్సిన సమయం ఇప్పుడు వచ్చింది కనుక అన్నీ నీ దోసిట్లో నేనైతే పోస్తాను. నీకు నేనున్నాను కదా అనే నమ్మకంతో నువ్వైతే ఉన్నావు కదా తల్లి, అంతా మంచి జరుగుతుంది. నీకోసం వచ్చే బంధంతో నువ్వు సంతోషంగా ఉండాలి తల్లి. నువ్వు సంతోషంగా ఉండాలి అని ఉండేలా చేస్తాను అని నేను నీకు మాటిస్తున్నాను. ఇది నీ సాయి నీకు చేస్తున్న సత్య ప్రమాణం తల్లి. ఈ సాయి నీ వెంట ఉండగా నీకు భయమెందుకు తల్లి? నేనున్నాను. నీ జీవితంలో నీ ప్రతి కష్టానికి, సుఖానికి, నష్టానికి, బాధకి అన్నింటిలోన నీ తండ్రిగా నేను ఉండి కాపాడుకుంటూనే వస్తున్నాను. కాబట్టి నువ్వు దేనికి భయపడకు. నీ మంచి రోజులన్నవి నీకు మొదలయ్యాయి. నీ బంధం నీ జీవితంలో అడుగు పెట్టింది అంటే కష్టానికి, కన్నీళ్ళకి తావు అన్నదే ఉండదు. ఇక అన్నీ నీ జీవితంలో ఆనందాలే, అన్నీ వెలుగులే. నీ జీవితంలో ఎప్పుడూ నువ్వు సంతోషంగా ఉండాలి బిడ్డ, ఉంటావు కూడా. ఇది నీ సాయి నీకిస్తున్న ఆశీర్వాదం అంటూ ఈరోజు బాబాగారు అయితే చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.